నమస్తే అండి, నా పేరు రాజశేఖర్ రెడ్డి. నేను ఈరోజు మన విజయవాడకు సంబంధించినటువంటి గౌతమ్ రెడ్డి గారి గురించి నాలుగు మాటలు మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒక ప్రముఖ న్యూస్ ఛానల్కి ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో నోరు జారి ఒక మరణించినటువంటి నాయకుడి మీద అతను మాట్లాడడం చాలా దుర్భరం. ఎందుకంటే గౌతమ్ రెడ్డి గారు మన పార్టీలో ఉండి మన పార్టీలో ఆల్రెడీ ఒక మంచి స్థాయిలో కొనసాగుతున్నాడు ఒక లీడర్ తండ్రి గారిని, అందులోనూ అతనికి ఎంతో పేరుంది. రంగా గారిని విమర్శించడం చాలా తప్పు. ఎందుకంటే రంగా గారు అనేది ఒక క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు కాదు. రంగా గారు అనేది ప్రతి ఒక్కరు, ప్రతి పేదవాడు సరే సైతం అతన్ని అభిమానిస్తారు. ఎందుకంటే రంగా గారు ఎంతో మంచి చేస్తున్నారు, ఎంతో మందికి న్యాయం చేస్తున్నారు. కాబట్టి అతన్ని అభిమానించే వాళ్ళు కొన్ని లక్షల మందిలో, కొన్ని కొన్ని కోట్ల మందిలో ఉన్నారు. కాబట్టి ఎవరైనా ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచన సరిగా పెట్టుకొని మాట్లాడాలి. నేను అనేది ఏంటంటే గౌతమ్ రెడ్డి గారిని నేను అడుగుతున్నాను ఏంటంటే, గౌతమ్ రెడ్డి గారికి తెలుసు ఆల్రెడీ మన పార్టీలో ఉన్నారు, వాళ్ళ కుమారుడు గారు మన పార్టీలో ఉన్నారు. అయినా కూడా ఒక ఇంటర్వ్యూలో అంత బహిరంగంగా మీరు తిడుతున్నారంటే మీ యొక్క అంతర్గతంలో ఉన్నటువంటి విషయాలు ఏమిటి మీకు తెలుసు. మన పార్టీలో వాళ్ళ కుమారుడు కొనసాగుతున్నారని తెలిసి కూడా ఇలా మాట్లాడారంటే మీకంటూ కొన్ని ఒపీనియన్స్ ఏమైనా ఉన్నాయా, లేదా సపరేట్ ఎజెండాలు ఏమైనా ఉన్నాయా? అయితే ఏమవుతుందిలే పార్టీలో ఉన్నారు ఏం చేస్తారులే అనేటువంటి భావన ఉన్నారా? పార్టీ ఏమైనా పట్టించుకోదనుకుంటున్నారా? మీరు ఇలా ఒళ్ళు బలిసి మాట్లాడడం చాలా తప్పు. మీరు చాలా అంటే చాలా పెద్ద తప్పు చేశారు. మన పార్టీ అయినా సరే పక్క పార్టీ అయినా సరే తప్పు చేస్తే తప్పే. మా జగన్మోహన్ రెడ్డి గారు మాకు నేర్పించింది ఒకటే. ఎందుకంటే తప్పు ఎవరు జరిగినా, ఎవరి ద్వారా జరిగినా, మన పార్టీ వాడు జరిగినా పక్కవాడి పార్టీ ద్వారా జరిగినా తప్పును తప్పుగా పరిగణించే పార్టీ మన వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నోసార్లు మాకు చెప్పారు. కాబట్టి మన పార్టీలో తప్పు జరిగినా, తప్పు మాట్లాడినా, తప్పు జరిగినటువంటి ప్రతి ఒక్కరి మీద మేము విమర్శిస్తాం. ఖచ్చితంగా తప్పు ద్వారా తప్పు మాట్లాడిన వారి చేత క్షమాపణ చెప్పిస్తాం. గౌతమ్ రెడ్డి గారు ఈరోజు మాట్లాడుతూ ఇష్టానుసారంగా రంగా గారిని మాట్లాడేది చాలా తప్పు. అంటే మీ యొక్క అంతర్గతంగా ఏమైనా మనసులో ఏమైనా భావాలు ఉన్నాయో, ఈరోజు విష్ణు గారు వచ్చారు, మల్లాది విష్ణు గారు వచ్చారు, రంగా గారు వచ్చారు, మీకు వాళ్ళతో ఏమైనా పొసగడం లేదేమో, మీ అంతర్గతంగా ఉంటాయి. మీకు నిజంగా పార్టీ పట్ల గౌరవం ఉన్నా, లేదు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఏమైనా అభిమానం ఉన్నా, ఏదైనా ఉండుంటే మీరు ఖచ్చితంగా ఇలా మాట్లాడరు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు నచ్చాలని రూల్ లేదు. కొంతమంది గాంధీజీ నచ్చుతారు, కొంతమంది సుభాష్ చంద్రబోస్ నచ్చుతారు, కొంతమంది భగత్ సింగ్ నచ్చుతారు. వాళ్ళ యొక్క తీరును బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కరు నచ్చుతారు. మీకు నచ్చనంత మాత్రాన కొదమ వాళ్ళని చెడ్డ వాళ్ళని కాదు. అంటే మీ తీరులో అలా మాట్లాడడం చాలా దుర్భరం. ఎందుకంటే అతనికంటూ అభిమానులు ఉన్నారు, ఎంతో గొప్ప నాయకుడిగా అంత పేదలకు ఎంతో మంచి చేస్తున్నారు రంగా గారు. అంత విపరీతంగా, అంత విపరీత బుద్ధితో ఇలా ఎలా మాట్లాడారు మీరు? అంటే ఏంటి మీ యొక్క అభిప్రాయం ఏంటి? మీ అంతర్గతంలో ఉన్నటువంటి అభిప్రాయం ఏంటి? పార్టీ పట్ల ఏంటి మీ అభిప్రాయం? పార్టీ ఏం చేయలేదనేటువంటి కుసంస్కారంతో మాట్లాడడం చాలా తప్పు. ఎందుకంటే పార్టీ ఇటువంటి వాడి మీద ఉక్కు పాదంతో అణచివేయాలి. ఇటువంటి వాళ్ళు అనాలోచితంగా ఇష్టానుసారంగా మాట్లాడబట్టే మన పార్టీ పరిస్థితి ఈరోజు ఇలా కొనసాగుతుంది. ఎందుకంటే పార్టీని నమ్మినవాడు, పార్టీ సిద్ధాంతాలను నమ్మినవాడు పార్టీలో ఉన్నటువంటి నాయకుల పట్ల గౌరవంగా, గౌరవప్రదంగా నడవాలి. అలా గౌరవప్రదంగా కాకుండా ఇష్టానుసారంగా నడిచే ప్రతి ఒక్కరికి ఇది ఒక చెంపపెట్టులాగా ఉండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక సమాధానం వీళ్ళకి ఇవ్వాలి.
ఎందుకంటే ఇలా వదిలేస్తూ పోతుంటే, ప్రతి నాయకుని ఇలా వదిలేస్తూ వదిలేస్తూ పోతుంటే ప్రతి ఒక్కరికి నోరు వస్తుంది, ప్రతి ఒక్కరు తమ ఇష్టానుసారం మాట్లాడేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మొదటిలోనే ఎక్కడ తప్పు జరిగింది అక్కడ మొదట్లోనే వీళ్ళు ఖచ్చితంగా ఉక్కు పాదం తనిసేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలి పార్టీ తరఫున. ఎందుకంటే ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ఒక్కొక్కరికి ఒక అభిప్రాయాలు ఉంటాయి. నీ అభిప్రాయపరంగా నీకు నచ్చినప్పుడు సైలెంట్గా ఉండాలి. కానీ నువ్వు అంత విపరీతంగా ఇష్టానుసారంగా మాట్లాడావంటే బయటికి మాట్లాడిన తర్వాత తెలుసు ఇది ఖచ్చితంగా అలజడి అవుతుంది, ఖచ్చితంగా ఇది ఇబ్బందికరమైన మాటలను తెలియకుండానే మీరు ఆ స్థాయికి వెళ్ళలేదు, ఎమ్మెల్యే కేడర్కి వెళ్ళలేదు వెళ్ళలేదు కదా. ఖచ్చితంగా ఇబ్బంది వస్తుందని తెలుసు, ఇలా మాట్లాడడం తప్పని తెలుసు, ఇలా మాట్లాడితే ఖచ్చితంగా ప్రజలు వ్యతిరేకిస్తారని తెలుసు. కానీ మీరు ఇలా మాట్లాడారంటే మీ అంతర్గతంలో ఏదో భావాలు ఉన్నాయి, పార్టీ తరపున ఏదో మీరు ఏదో మాట అనేసి బయటికి పోవాలనుకుంటున్నారా? డైరెక్ట్ వెళ్ళిపోండి. పార్టీ కాదనుకున్నప్పుడు మీకు నచ్చి కొత్తగా అభిప్రాయాలు ఉంటే మీరు బయటికి వెళ్ళొచ్చు. మిమ్మల్ని పార్టీ ఎవరు బంధించి కూర్చోలేదు. గెలిపించుకున్న ఎమ్మెల్యేలు ఇరవై రెండు మంది పోతాయని జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోలేదు. ఎందుకంటే మేము ప్రజలు నమ్ముకున్నాం, నాయకులు నమ్ముకోలేము. మా జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకో అనేది ప్రజల్ని, అంతేకాని మీలాంటి నాయకులు నమ్ముకోలేరు. నాయకులు నమ్ముకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో ఇదే వాళ్ళు. కానీ ప్రజలు నమ్ముకున్నారు కాబట్టి ఈ రోజు కూడా గట్టిగా నిలబడగలిగారు. మీ అభిప్రాయాలు ఏంటో మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ స్థాయిలో ఉండి విజయవాడలో ఉండి విజయవాడలో మాట్లాడుతూ విజయవాడలో అతని అభిమానులు అభిమాన సంఘాలు ఎన్ని ఉన్నాయో మీకు తెలుసు. అతను చేసిన మంచి ఏంటో, అతనికి ఉన్నటువంటి అక్కడ ఫాలోయింగ్ ఏంటో తెలుసు. అది తెలిసి కూడా ఇలా దిగజారి మాట్లాడడం ఎంతవరకు సబబు? గౌతమ్ రెడ్డి గారు ఆలోచించుకోండి. ఎందుకంటే ఇలా మాట్లాడడం పార్టీలో ఉండి పార్టీని వ్యతిరేకించినటువంటి ధోరణిలో అంటే కనపడకుండా ముసుగేసి తిట్టడం చాలా తప్పు. మీరు చేసిన తప్పు వల్ల, మీరు మాట్లాడిన విధానం వల్ల పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా తప్పుని తప్పుగా పరిగణించాలని చెప్పి, తప్పుని తప్పుగా చూడాలని చెప్పి నేను చెప్తున్నాను. ఆలోచించుకోండి. ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
Sir WhatsApp WhatsApp కాలా
వాట్సాప్ ಇಲ್ಲ ಇಲ್ಲ ಅಲ್ಲ ನಾವು ಒಂದು ನಿಮಿಷ ಇರಿ.
కేబుల్ మేము
ಇಲ್ಲ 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 ಏನೂ ಇಲ್ಲ ಏನೂ ಇಲ್ಲ ನಾವು ಬರ್ತೀನಿ.
ఓకే.
<laughs> Thank you. కాబట్టి ఆలోచించుకోండి. ఎందుకంటే రంగా గారిని విమర్శించడం చాలా తప్పు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ కాలం చెందారు. ఎందుకంటే అతనంటే అభిమానులు అభిమానులు సంపాదించుకున్నారు. అతను నమ్మినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ కొన్ని లక్షల మంది ఉన్నారు. అటువంటప్పుడు ఈ రోజుకి రాధా గారు ఒక్క మాట కూడా ఎవరిని అనేరు. చాలా సౌమ్యుడు, చాలా పద్ధతిగా ఉంటాడు, ఎంతోమందిని కలుపుకొని పోయే స్వభావం కలిగిన వాడు. కాబట్టి అటువంటి నాయకుని మీరు విమర్శించాలి విమర్శించాలనేటువంటి భావాలు మీరు కలుగున్నారంటే మీ అంతర్గతంలో దాగున్నటువంటి ఆ ముసుగులో ఎంత విషయం ఉందో మాకు అర్థమవుతుంది. ఎందుకంటే అవకాశవాదాన్ని చూసుకుంటున్నారు మీరు, మీ రాజకీయ మనుగడ కోసం చూసుకుంటున్నారు. మీరు ఏదైనా పార్టీలు మారాలనేటువంటి ఊహలు ఉంటే పార్టీలు మారొచ్చు, ఎవరు మిమ్మల్ని పట్టించుకోరు, ఎవరు ఇది చేసుకోరు. కానీ పార్టీ మీద బురదేసే విధంగా, పార్టీకి ఒక బ్రాండ్ అంటగట్టే విధంగా మీరు మాట్లాడితే చాలా తప్పు అవుతుంది.
కాబట్టి ఖచ్చితంగా ఇది ఆలోచించుకొని ఖచ్చితంగా మీరు నిజంగా పార్టీలో కొనసాగాలనేటువంటి ఉద్దేశం మీకుంటే తక్షణమే క్షమాపణ చెప్పాలి. తక్షణమే మీరు క్షమాపణ రంగా గారి అభిమానులకు కానీ, రంగా గారి కుటుంబానికి కానీ, అదేవిధంగా రంగా గారి ప్రతి కార్యకర్తకు కానీ మీరు క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్ప చెప్పని ఎడల ఖచ్చితంగా పార్టీ తరపున ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది ఒక మెసేజ్ని పంపిస్తుంది. అంటే రంగా గారికి మన వైఎస్ఆర్సీపీ పార్టీకి ఏదో మనం ఏదో మధ్య గోడలు పెట్టినటువంటి ఇటువంటి గోడలు పెట్టే విధంగా మాట్లాడి ఇటువంటి వారిని చాలా దూరం పెట్టాలి. ఎందుకంటే అంతర్గతంగా ఇటువంటి కుట్రలు చేసే వాళ్ళని పార్టీ నుంచి ఖచ్చితంగా బహిష్కరించాలని నన్ను అడిగితే. ఇలా మన పార్టీలో ఉంటే మన పార్టీ పరువును బయటకి ఇచ్చేటువంటి ఇలాంటి నాయకులు నిజంగా ఉండడం సిగ్గుమాలిన పని. సిగ్గు లేకుండా ఇష్టానుసారంగా గాలి కొదిలేసిన విధంగా మాట్లాడడం ఏంటి? అంత అంత బగ అంత అంత దిగజారి మాట్లాడతారా మీరు? మిమ్మల్ని ప్రజలు నమ్మి ఓటేసింది దీనికైనా? మీరుండే కాన్స్టిట్యున్సీలో కొన్ని వందల మంది కాదు, కొన్ని కొన్ని వేల వేల మంది ఉన్నారు అక్కడ రంగా గారి అభిమానులు. మీరు ఈరోజు ఆ స్థాయి కార్పొరేటర్ నుంచి ఈరోజు ఎమ్మెల్యే స్థాయికి పోయారంటే ఎవరి వల్ల వెళ్ళారు? అక్కడ రంగా గారి అభిమానులు కొన్ని వేల మంది ఉన్నారు, రంగా గారి కుటుంబ సభ్యులు కూడా కొన్ని వేల మంది ఉన్నారు. కాబట్టి మీరు మాట్లాడే ముందు కొంచెం ఆలోచించుకొని మాట్లాడాలి. రంగా గారికి పార్టీ ఎంతో గౌరవం ఇస్తుంది, ఒక ప్రతిష్టనిచ్చింది, ఒక గుర్తింపునిచ్చింది. ఎందుకంటే రంగా గారిని మేము చాలా గౌరవిస్తాం, రంగా గారి పట్ల మేము చాలా గౌరవప్రదంగా నడుచుకుంటాం, రంగా గారి బాటలో నడిచేదానికి మేము ప్రయత్నిస్తున్నాం. ఎందుకంటే రంగా గారు ప్రజలకు ఎంతో మంచి చేశారు కాబట్టి రంగ ఇప్పుడు ఈరోజు పేదల మనసులో ఆయన నిన్న ఒక స్థానాన్ని దక్కించుకున్నాడు. కాబట్టి అతని చావు గురించి, అతని మరణించిన విధానం గురించి మీరంత నీచంగా, నికృష్టంగా, దరిద్రంగా మాట్లాడటం మీ యొక్క మనస్థితికి వదిలేస్తున్నాను. ఎందుకంటే మీరు మాట్లాడిన విధానం, మీరు చేసిన తప్పు ఏంటనేది మీరు ఒకసారి మీరు వీడియోలు చూసుకుంటే మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇటువంటి వారు మాట్లాడినటువంటి మాటలకి మా పార్టీకి ఎటువంటి సంబంధం ఉండదు. ఎందుకంటే మా పార్టీ ఇటువంటి వారిని ఖచ్చితంగా ఉక్కు పాత్ర అనివే అణిచివేస్తుంది. తప్పు ఎవరు చేసినా తప్పు అని చెప్పే పార్టీ మాది. మాకు ఎటువంటి వాటిలో కల్మషాలు ఉండవు. తప్పు ఎవరు చేసినా ఇది తప్పే అని ఒత్తి ఒక్కాడించి చెప్పగలిగేటువంటి నాయకుడు మా వెనుకున్నాడు. కాబట్టి మా పార్టీలో ఉండేవారు తప్పు చేసినా మేము తప్పనే చెప్తాం. కాబట్టి ఇటువంటి వారిని పార్టీ నుంచి ఖచ్చితంగా బహిష్కరించాలి. ఇటువంటి వారి మీద పార్టీ తరఫున ఖచ్చితంగా క్రమ క్రమశిక్షణకి పాటించిన యెడల ఖచ్చితంగా ఇటువంటి వారిని బహిష్కరించడమే కాకుండా ఇటువంటి వారిని ఏ పార్టీలో కూడా చేర్చుకునే విధంగా నిజంగా అసలుకి దూరంగా పెట్టాలి. ఎందుకంటే ఇలా పార్టీ పార్టీలోనే ఉంటే పార్టీకి గోతులు తీసి ఇలాంటి ఎదవల్ని పార్టీలకి దూరంగానే పెట్టాలి. ఈరోజు ఒళ్ళు బలిసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి నువ్వు మాట్లాడిన మాటలకి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెడ్డ పేరు వచ్చే విధంగా ఉంటుంది. ఎందుకంటే మా పార్టీ పార్టీ యొక్క అనుమతి లేకుండా పార్టీకి ఏదో సంబంధం ఉన్నట్టుగా ఒక పేరు పెట్టుకొని ఇష్టానుసారంగా రంగా గారి రంగా గారి కుటుంబ సభ్యులు, రంగా గారి అభిమాన అభిమానుల మనోభావాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడిన నువ్వు నీ అంతర్గతంగా ఏదైనా నీకు నచ్చని నచ్చని ఎడల నువ్వు సైలెంట్గా ఉండాలి. కానీ నీకు టీవీలో వస్తుందని తెలుసు, ఒక ప్రముఖ న్యూస్ ఛానల్ మాట్లాడుతున్నావని తెలుసు కూడా ఈ టీవీ నైన్కి కూడా ఏం సిగ్గు శరం ఉండదు. ఎక్కడెక్కడ వైఎస్ఆర్సీపీకి చెడ్డ పేరు తెద్దామని చెప్పి ఇలాంటి నీచమైన ప్రశ్నలు అడిగి, నికృష్టమైన ప్రశ్నలు అడిగి పార్టీ నుంచి ఒక్కొక్క లీడర్ని దూరం చేయాలన్నట్టు ప్రయత్నిస్తుంది. ఇలాంటి లోఫర్ ఛానల్ని, ఇలాంటి ఏబిఎన్ అనేటువంటి లోఫర్ ఛానల్ని ఈ లోఫర్ ఛానల్ ముందు వదిలేయండి. ఎందుకంటే నీచ నికృష్ట దరిద్రమైనటువంటి ఛానల్ అయ్యి ఎంత పాపిష్టి పనులు చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడెక్కడ పుల్లలు పెట్టాలి అక్కడ పుల్లలు పెడుతున్నారు. ఎంత ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారండి. ఏనాడైనా ఒక టీవీ ఒక ఒక టీడీపీ నాయకుడి మీద ఒక కఠినమైన ప్రశ్న మీరు వేసారా? వేయలేరు. ఎందుకంటే వాళ్ళు పొద్దున్నేసి వాళ్ళు మీరు నాకాలి కాబట్టి. దయచేసి క్షమించండి, నా నా భాష చాలా దరిద్రంగా ఉన్నా కూడా మీరు క్షమించాలి నన్ను. ఎందుకంటే వాళ్ళు నిజంగా చేస్తున్న పని అదే. ఇష్టానుసారంగా టీడీపీ వాడికి ఒక న్యాయం, టీడీపీ వాడికి ఒక ఒక క్వశ్చన్ వేస్తారు, వైసీపీ వాడికి కఠినమైన క్వశ్చన్ వేస్తారు, అది చెప్పలేని సమాధానాలు వేస్తారు. ఇటువంటి వాళ్ళకి నిజంగా మీరు ఎందుకు ఇంటర్వ్యూలు ఇస్తారు? ఎందుకు మీరు ఆ స్టూడియోకి వెళ్తారు? ఎందుకు వాళ్ళు సంకనాగుతారు? మన పార్టీ వాళ్ళకు నేను చెప్తున్నా, అవసరమా మనకు అలాంటి వాళ్ళు? అలాంటి ఛానల్లో మనకు అవసరమా? మీరు బహిష్కరించండి. నన్ను అడిగితే ఈ న్యూస్ ఛానల్ని బహిష్కరించండి. బహిష్కరిస్తున్న వాళ్ళకి సిగ్గు వస్తుంది, రెండు వైపులా ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. బహిష్కరించిన ఇలా ఇలా కుసంస్కారంతో ఇష్టానుసారం మాట్లాడతారు. ఇలా కుసంస్కారంతో మాట్లాడే ప్రతి ఒక్కళ్ళు గౌతమ్ రెడ్డి లాంటి వారిని ఆదర్శంగా తీసుకోకుండా ఉండాలంటే గౌతమ్ రెడ్డి పైన ఖచ్చితంగా పార్టీ తరఫున ఖచ్చితంగా క్రమస క్రమ క్రమశిక్షణ ఆయన పాటించలేదు కాబట్టి ఖచ్చితంగా ఆయన మీద చర్యలు తీసుకోవాలి. పార్టీ కఠినంగా వ్యవహరించాలి. ఖచ్చితంగా వీలుంటే ఆయన క్షమాపణ చెప్పించాలి. రంగా గారి అభిమానులకి, రంగా గారి కుటుంబ సభ్యులకి ఖచ్చితంగా క్షమాపణ చెప్పించాలి. ఎందుకంటే ఇలా వదిలేస్తూ పోతుంటే ప్రతి ఒక్క నాయకుడు రేపు ఇష్టం వచ్చినట్టు తన యొక్క భావాలని బయటకు చెప్తూ పోతుంటే ఎలా పోతుంది? పార్టీకంటూ సిద్ధాంతాలు ఉంటాయి, పార్టీ సిద్ధాంతాలు నడిపి నాయకులు ఉండాలి. అలా కాకుండా పార్టీ సిద్ధాంతాలను డ్యామేజ్ చేసే నాయకులు ఉంటే పార్టీకి చాలా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి మా పార్టీలో ఉండే నాయకుడు సిద్ధాంతాలను గౌరవించే నాయకుడు కాబట్టి ప్రజల పట్ల ప్రజల సిద్ధాంతాలను గౌరవిస్తారు, ప్రజల పట్ల కన్సిడర్గా ఉంటారు, ప్రజల ప్రజల కోసం పనిచేస్తారు. కాబట్టి మాకు నాయకులతో పని కాదు, ప్రజలతో పని. నాయకులు ఖచ్చితంగా ఇప్పటికైనా తెలుసుకొని మాట్లాడే భాషని మార్చుకొని, మాట్లాడే పరిమితి తెచ్చుకొని, ఇష్టానుసారం కాకుండా కొంచెం సంస్కారంతో మాట్లాడని నేను చెప్తున్నా. ఎందుకంటే ఎవరు మాట్లాడినా తప్పు తప్పే అవుతుంది. నీకేమన్నా నువ్వు నువ్వు మాట్లాడినందు మాత్రం నీకు దండే ధనం ఎవరు పెట్టరు. కాబట్టి గౌతమ్ రెడ్డి గారికి ఒళ్ళు పలిసిన మాటలు మాట్లాడకుండా కొంచెం సంస్కారంగా మాట్లాడి మరీ మరీ తెలియజేస్తూ ఆయనకి చెంపపెల్లు లాంటి సమాధానం పార్టీ తరపున ఇవ్వాలని చెప్పి నేను ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ, ఇంకొకసారి పార్టీ తరపున ఎవరు ఇటువంటి చర్యలు పాల్పడకుండా ఉండేటువంటి చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా రంగా గారికి, రంగా గారి అభిమానులకు నేను తెలియజేసేది అంటే మన పార్టీ రంగా గారికి ఎంతో విలువనిస్తుంది, రంగా గారి పట్ల ఎంతో గౌరవంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి వారిని మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మన పార్టీ అధినాయకుడు, మన పార్టీ అధ్యక్షుడు. రంగా గారి పట్ల, రంగా గారి విధానాల పట్ల ఎంతో ప్రభావితమైనటువంటి వ్యక్తి, అతను ఎంతో గౌరవించే వ్యక్తి. అదేవిధంగా రాధా గారు, ఈరోజు రాధా గారు రాధా గారు చూస్తే మేము నిజంగా ఇన్స్పిరేషన్గా ఫీల్ అవుతాం. ఏ రోజు ఒక్కరిని కూడా ఒక ఒక పల్లెత్తి మాట అన్న వ్యక్తి, అటువంటి వ్యక్తి మీద ఇటువంటి గౌతమ్ రెడ్డి, ఇటువంటి ఇంకో రెడ్డి ఎవరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము ఖచ్చితంగా క్షమించం. ఎవరు తప్పు మాట్లాడినా తప్పని మేము ఖచ్చితంగా నొక్కి ఒక్కాడిచ్చి చెప్తాం. మేము రా రాధా గారిని నమ్మి ఉన్నాం. రాధా గారే కాకుండా రంగా గారి బాటలో నడుస్తున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాధా గారి కుటుంబం పట్ల, రంగా గారి పట్ల, రంగా గారి అభిమానుల పట్ల ఎప్పుడు కన్సిడర్గా ఉంటారని తెలియజేస్తూ ఇటువంటి వారిని ఖచ్చితంగా శిక్షిస్తారు గౌతమ్ రెడ్డిని. మీరు దయచేసి దిగులు పడద్దు. ఈ దీని పట్ల జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో స్పందిస్తారని ఆశిస్తూ జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జై వైఎస్ఆర్సీపీ.